Hi hello welcome to Rudra News. నేను Soundarya. Bollywood star hero mister perfectionist Aamir Khan ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్నారు. దీనికి కారణం అతని వేషధారణ. అడవి మనిషిలా వేషం వేసుకొని ముంబై వీధుల్లో తిరిగాడి స్టార్ హీరో. అంతేకాదు, రోడ్లపై డాన్స్ చేస్తూ అందరి దృష్టిని ఆకర్షించాడు. aamir khan బిచ్చగాడి వేషం వేసుకొని ముంబై వీధుల్లో తిరుగుతుంటే చాలా మంది గుర్తుపట్టలేకపోయారు. అతని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేయటంతో అసలు విషయం వెల్లడయ్యింది. దీంతో aamir khan ను కలిసే అవకాశం చేజారిపోయింది అంటూ కొందరు బాధపడుతున్నారు. అయితే aamir khan ఉన్నట్లుండి ఇలా రోడ్లపై ఈ వేషధారణలో కనిపించడానికి గల కారణం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న కొందరు అభిమానులు స్టార్ హీరోపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. aamir khan ఇప్పుడు అనేక బ్రాండ్లను ప్రమోట్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే కోకా కోలా ఇండియా చార్జ్డ్ అనే డ్రింక్ ని ఇంట్రడ్యూస్ చేసింది. కంపెనీ తన ప్రమోషన్ కోసం aamir khan ను ఉపయోగించుకుంది. ఈ యాడ్ లో భాగంగా చార్జ్డ్ డ్రింక్ తాగిన తర్వాత డాన్స్ చేసే విధంగా విభిన్నంగా చూపించారు. ఈ విషయం తెలుసుకున్న సినీ అభిమానులు, నెటిజన్లు aamir khan పై విమర్శలు గుప్పిస్తున్నారు. అంతేకాదు, ఓ యాడ్ కోసం ఇలా చేయడం ఏంటి అంటూ నెగిటివ్ కామెంట్స్ కూడా చేస్తున్నారు. మరికొందరు ఈ కాన్సెప్ట్ ని ఇష్టపడ్డారు. బ్రాండ్ కు గొప్ప ప్రమోషన్ వచ్చిందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.